వినాయక చవితి ఈ సంవత్సరం ఇక్కడ చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. ఇవంతా కూడా ఈ ఒక పక్కనంతా ఈపిస్తూ పెద్ద బొమ్మల కోసం ఒక పక్క అంతా చేశారు. చాలా బాగుంది. గవర్నమెంట్ చాలా చక్కగా చేసింది. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది వినాయక చవితి.
అమ్మా, ఎలా ఉందమ్మా? నిమజ్జనం చేశారా?
నిమజ్జనం చేసేదానికే వచ్చిన్నాము మేము.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ మూలాపేట నుంచి వచ్చాము మేము. నిమజ్జనం చేసేదానికి బాగా బ్రహ్మాండంగా బాగా ఏర్పాటు చేస్తున్నారు. చాలా బాగుంది. ఏ ఇది లేకుండా, కంజెషన్ లేకుండా బాగుంది. నీట్ గా ఏర్పాట్లు చేస్తున్నారు. We are happy with this.
Ganesh Ghat ఇది ఏర్పాటు చేయకముందు మీరు ఇంట్లో పూజ చేసిన వినాయకుని ఏం చేసేవాళ్ళు?
పెన్నా నదిలో తీసుకొని పోయి వేసేవాళ్ళం మేమంతా.
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంది?
ఇక్కడ బాగా ఈజీగా ఉంది. దగ్గరకు వచ్చి దగ్గరగా వేసేదానికి బాగుంది అనమాట మాకు వేసేదానికి. ఇక్కడ పెన్నా నది అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్ళి వేసేదానికి ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు ఈ దగ్గర ఉంది కాబట్టి కన్వీనియంట్.
ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ?
వాటర్ ఫెసిలిటీస్ ఉంది మనకి. చాలా టైం నుంచి ఉన్నట్టున్నారు చాలా మంది. ఫోర్ ఓ క్లాక్ నుంచి జరుగుతున్నట్టుంది నిమజ్జనం వచ్చి. ఇంకా మిగతాది ప్రసాదం ఇస్తున్నట్టున్నారు.
క్లీనింగ్.
మీదటనే ఇంకా మీదట నిమజ్జనం చేయబోతున్నాం. క్లీనింగ్ బాగుంది, నీట్ గా ఉంది ఘాటు. ఇంతకు ముందు కా కొంచెం బురదగా ఉండే ఉండేటి, ఇప్పుడు నీట్ గా చాలా బాగుంది వచ్చేదానికి ఘాటు. చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు కూడా ఈ వ్యూని. ఇంకా ఫెసిలిటీస్ అన్ని కూడా బాగున్నట్టుంది. సపరేట్ గా ఇవి ఇవన్నీ వేస్ట్స్ అన్ని ఒక దగ్గర వేసేదానికి కానీ, దాని తర్వాత వాటర్ కి వేసేదానికి, మన వినాయకుడి నిమజ్జనం చేసేదానికి మంచి వాటర్ ప్లేస్ దీనికి ప్రొవైడ్ చేస్తున్నారు. బాగుంది.
ఇదంతా.
Thank you, చాలా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే అంటే ఇది లైఫ్ లాంగ్ మిగిలిపోయేటివి, ఇవన్నీ ఆ, ఆగిపోయేటివన్నీ కాదు. ఇంకా లైఫ్ లాంగ్ ఇంకా ఇంకా కూడా డెవలప్ అంటే వర్షం వస్తే ఇంకా ఏవైనా ఏర్పాట్లు చేసుకునే దానికి కూడా ఏవైనా ఉంటే బాగుంటుంది నన్ను అని ఒక ఒపీనియన్. అంతే, బాగుంది అయితే.